రెండవ తరగతి ఐదవ తరగతి బొమ్మలాట పాఠం చదువు తాది తగదిమి తోలుబొమ్మ దీని తమాసే మాయ బొమ్మ పిల్లలు మీరు ఎప్పుడైనా తోలు బొమ్మలాట గురించి విన్నారా అది మన ప్రాచీన జానపద కళ ఎందరో గొప్ప గొప్ప కళాకారులు వందల సంవత్సరాలు తోలుబొమ్మలాట కళకు జీవం పోశారు మనం తోలుబొమ్మలాట గురించి తెలుసుకుందామా తొంభై ఆమడలైనా వెళ్ళి తోలు బొమ్మలాట చూడాలి అనేక ప్రాచీన నాడు వలన ఆనాటి గ్రామీణ జీవితాలలో తోలు బొమ్మలాట కింద ప్రాముఖ్యం ఇచ్చాలో తెలుస్తున్నది తోలు బొమ్మలాట క్రీస్తుపూర్వం మూడవ శతాబ్దం నాటికి తెలుగు ప్రాంతంలో ప్రచారంలో ఉన్నట్టు తెలుస్తున్నది మన ఆంధ్రలో తూర్పు గోదావరి వైఎస్ఆర్ కడప అనంతపురం శ్రీకాకుళం విశాఖపట్నం జిల్లాలో తోలు బొమ్మలాట కళాకారులు ఉన్నారు మహారాష్ట్ర నుండి వలస వచ్చిన ఆరే కులస్తుల నుండి ఈ తోలు బొమ్మల ఆట ఇతర కులస్తులు నేర్చుకున్నారు తోలు బొమ్మల తయారీలో జంతువు చర్మాలను ఉపయోగిస్తారు ఇవి అన్ని కాలాలకు అనుకూలంగా ఉంటాయి తోలు బొమ్మలు ఒక అడుగు నుండి నాలుగైదు అడుగులు ఎత్తు వదుకు తయారు చేసుకుంటారు ప్రకృతి పరంగా దొరికే మోదుగా మోదుగా పువ్వు బంక దీపపు మసి వంటి సహజ సిద్ధమైన రంగులను తోలుబొమ్మలకు వాడడం వల్ల వాటికి ఎటువంటి హాని జరగకుండా ఉంటుంది బొమ్మను తెర మీద ఆడించ బొమ్మలను తెర మీద ఆడించటానికి అనుకూలంగా వెదురు బద్దను బొమ్మ మధ్య భాగంలో కడతారు బొమ్మను ఆడి ఆడించటానికి ఈ వెదురు బద్దె ఆధారంగా ఉంటుంది మూడు వైపులా మూసి ఉన్న పందిరి వేసి ముందు వైపు తెరలాగా పల్చటి తెల్లని బట్ట కడతారు ప్రదర్శనకు ఆరు నుంచి ఎనిమిది మంది కళాకారులు ఉంటారు తలలో స్త్రీ పాత్ర వచ్చినప్పుడు స్త్రీలు పురుష పాత్ర వచ్చినప్పుడు పురుషులే పాట పాడతారు వంతలు హార్మోనియం మధ్యలా తాళాలు వాయిస్తూ వంట పాడతారు తోలుబొమ్మల ఆటలో చెప్పే భాగవత కథ కథల్లో ఎక్కువగా భక్త ప్రహ్లాద సావిత్రి కృష్ణలీలలు మొదలైనవి మూడు రోజుల పాటు ప్రదర్శిస్తారు రామాయణ భారత భాగవత కథ వస్తువులతో పాటు సమాజానికి అవసరమైన వేమన సుమతి నీతి శతకాలలోని పద్యాలను శ్లోకాలను సూక్తులను నీతి వాక్యాలను సామెతలను సందర్భానుసారంగా ఉపయోగిస్తారు ప్రారంభానికి ముందుగా గణపతికి ప్రార్థన చేస్తారు తోలు బొమ్మలాటలో ప్రదర్శన నాట రాగంతో ప్రారంభించి సురభి రాగంతో ముగిస్తారు పిల్లలు తోలు బొమ్మలాటలో ముఖ్యంగా పిల్ల పిల్లలను సామాన్య జనాన్ని నవ్వించే రెండు హాస్య పాత్రలు ఉంటాయి అవి కేతిగాడు బంగారక్క కేతీగాడిన జుట్టు పోలిగాడు అని కూడా అంటారు వీరి ప్రదర్శన మధ్యలో ప్రత్యక్షమై చమత్కారంగా మాట్లాడుతూ ప్రేక్షకులను కడుపుబ్బ నవ్విస్తుంటారు ఈ కళ కళా ఈ కళాకారుల కుటుంబాలలో చిన్నప్పటి నుంచి పిల్లలకు ఈ కళపై శిక్షణ ఇస్తారు తోలు బొమ్మలు తయారు చేయడం వాటిని ఆడించడం పద్యాలు పాటలు గానం పాటల గానం పాటల గానం సంభాషణలు పలికే తీరు తదితర అంశాలపై తలసి ధ్వనిస్తారు తోలుబొమ్మలాటలో ప్రదర్శించే కథలు గాథలు పుస్తక రూపంలో ఉండవు కనుకనే పిల్లలు వీటి ముఖత పాదాయనం ఒకరు చెబుతుంటే విని నేర్చుకోవడం చేస్తారు ఇందుకు వారికి మంచి జ్ఞాపక శక్తి కావాలి ప్రదర్శన నైపుణ్యం కూడా కావాలి ఏ కళారూపమైన రక్తి కట్టేది కళాకారుని నైపుణ్యంతోనే కళల ద్వారా మానవ నాగరికత ప్రతిబింబిస్తుంది జానపద కళలు ఒక తరం నుంచి మరొక తరానికి శృత పాండిత్యంతో ప్రవహిస్తూ ఉంటాయి ఈ కళలు కాలగర్భంలో కలిసిపోకుండా కొందరు పరిశోధకులు గ్రంథస్థం కూడా చేస్తున్నారు పగటి వేషాలు కోలాటాలు బుర్ర కథ ఒగ్గు కథ జముకల కథలు వంటి ఎన్నో జానపద కళలను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిది సంస్కృతి కాపాడుకోవాడుకోవడం సం సంస్కృతిని కాపాడుకోవడం మన కర్తవ్యం కాబట్టి పిల్లలు వివిధ జానపద కళారూపాల పాటలు పాటలు నృత్య నృత్యాలు నేర్చుకుని ప్రదర్శించి కళలను ఆదరిద్దాం వెరీ గుడ్ బాగా చదివిన విజయవాడ నుండి ఇక్కడ